ఏంటి అంటే, ఆయన ఇచ్చు రక్షణ మన యొద్దకు వచ్చుచున్నది. ఈ రక్షణ అనే బహుమానము ఆయన దగ్గర మాత్రమే ఉన్నది. అర్థం చేసుకోవాల్సిన ఫ్యాక్ట్ ఏంటంటే, రక్షణ మరి ఎవ్వరి ద్వారా మనకు కలిగేది కాదు. రాజకీయవేత్తలు మనకు రక్షణ ఇవ్వలేరు. తలపండిన శాస్త్రవేత్తలు మనలో ఏ ఒక్కరిని రక్షించలేరు. విద్యావేత్తలు, వైద్యులు, ధనికులు, ఈ భూమి మీద అత్యంత ఉన్నతమైన స్థానంలో అన్ని రంగాల్లో చలామణిలో ఉన్న ఏ వ్యక్తి కూడా మనిషికి రక్షణ అనే బహుమానాన్ని ఇవ్వలేడు. అది కేవలం ఎవరివ్వాలి? దేవుడు మాత్రమే ఇవ్వాలి. ఆ బహుమానాన్ని ఇవ్వడానికి యేసు ప్రభువారు ఈ లోకానికి వచ్చారు అని బైబిల్ చాలా స్పష్టంగా తెలియజేస్తుంది. యేసు ప్రభువారు ఒకనొక సందర్భంలో మాట్లాడుతూ ఆయన ఎందుకు ఈ లోకానికి వచ్చారనే విషయాన్ని చాలా స్పష్టంగా తెలియజేశారు. జక్కయ్య సందర్భం మనందరికీ తెలుసు. యెరికోపట్నంలో దేవుడు జక్కయ్య ఇంటికి రాగానే ఆయన జక్కయ్యతో సంభాషణ చేసి, ఆ తర్వాత జక్కయ్య తన యొక్క నిర్ణయాలన్నీ తెలియజేసిన తర్వాత సర్వలోకాన్ని ఉద్దేశించి యేసుప్రభు మాట చెబుతూ, నశించిన దానిని వెదకి రక్షించుటకు మనుష్య కుమారుడు వచ్చెను అనే మాట వాడారు.
నశించిన వెదకి మనుష్య కుమారుడు వచ్చి.
Son of man came to this world to seek and to save the lost. ఎవరైతే నశించిపోయారో, ఎవరైతే గతించిపోయారో, పాపము అనే ఆ బంధకాలలో నలిగిపోతున్నారో, పాపము అనే ఆ భయంకరమైన కాడి క్రింద ఛిద్రమైపోతున్నారో వారందరినీ రక్షించడానికి వచ్చాను నేను. నేను శిక్షించడానికి రాలేదు, లేదా మిమ్మల్ని భక్షించడానికి రాలేదు. రక్షణ అనే బహుమానాన్ని మీకు ఇవ్వడానికి వచ్చానని యేసు ప్రభువారు పదే పదే ఇదే విషయాన్ని లోకానికి తెలియజేశారు. ఆయన బహుమానము ఆయన దగ్గర మాత్రమే ఉంది. అంటే ultimate salvation comes only from God. You have to remember this. ఈ మాటను అందరూ జ్ఞాపకం చేసుకోవాలి. ఏ మనిషి కూడా మరొక మనిషికి రక్షణ ఇవ్వలేడు. గ్రీకు భాషలో రక్షణ అనే మాటను సాటర్ అనే పదం వాడారు. సాటర్ అనగా ఇంగ్లీష్లోనికి డెలివరెన్స్ అని ఆ మాటను ట్రాన్స్లేట్ చేశారు. డెలివరెన్స్ అని అనగా విడుదల చేయడం, విమోచించడం. ఎక్కడి నుంచి విమోచిస్తారు అంటే, సాటర్ అనే మాటకు సరైన అర్థం ఏంటంటే, the Lord is the one who delivers us from eternal punishment, eternal damnation. దేవదేవుడి లోకానికి ఎందుకు వచ్చారు అంటే మనుషులందరినీ కూడా నిత్య శిక్ష నుండి తప్పించడానికి, నిత్య నరకము నుండి తప్పించడానికి లోకానికి వచ్చారు. కాబట్టి ఆయన రక్షకుడు అని. యూజువల్గా యాక్సిడెంట్లో మనల్ని కాపాడే వాళ్ళు కొంతమంది ఉండొచ్చేమో, యాక్సిడెంట్లో రక్షించే వాళ్ళు ఉండొచ్చేమో, అప్పులు ఊబుల నుంచి రక్షించే వాళ్ళు ఉంటారేమో. కానీ దేవుడు రక్షకుడు అని మనం సంబోధించిన ప్రతిసారి ఆయన ఏదో చిన్న చిన్న కార్యాలు చేసేవాడు కాదు. ఆయన మనిషి మీద ఉన్న నిత్య శిక్షను కొట్టివేసి మనుషులను నిత్య రాజ్యానికి తీసుకెళ్ళడానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. ఎవరైతే తమ జీవితాలను ప్రభువుకు అప్పగిస్తారో, ఆయన మాత్రమే రక్షకుడని గుర్తించి ఆయనకు తమ జీవితాన్ని అప్పగిస్తారో వారందరూ కూడా నిత్యత్వపు దిశగా సాగిపోతున్నారు.